శివుడి కోసం రెండు దేశాల మధ్య విపరీతమైనటువంటి ఘర్షణ. థాయిలాండ్, కంబోడియా దేశాల మధ్య చాలా ఘర్షణలు పడుతున్నాయి. ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలను కూడా వాడుతున్నారు. సైనికులు కూడా చనిపోతున్నారు. ఇది యాక్చువల్గా థాయిలాండ్కు కంబోడియాకు బార్డర్ ఎనిమిది వందల యాభై కిలోమీటర్లు ఉంది. ఇవి గత ఇంటర్నేషనల్ కోర్టుకు కూడా వెళ్తే ఇది కంబోడియాకు చెందిందని వాళ్ళు తీర్పిచ్చారు. అయితే వీళ్ళు దీని చుట్టుపక్కల ప్రాంతాలు మావే అని చెప్పి వీళ్ళు థాయిలాండ్ వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. ఈ విధంగా గొడవలు కొన్ని ఏళ్ళ నుంచి జరుగుతున్నాయి. ఈరోజు రేపు నిన్నటి నుంచి కాదు, చాలా ఏళ్ళ నుంచి ఇది ఈ గొడవలు జరుగుతున్నాయి. ఇప్పుడు తారస్థాయికి చేరాయి అన్నమాట ఈ గొడవలు. కాబట్టి ఈ ఇప్పుడు ఒక విధంగా చెప్తే ప్రపంచం ఆల్రెడీ మిడిల్ ఈస్ట్లో గొడవలు, రష్యా ఉక్రెయిన్ గొడవలు, పాలస్తీనా ఇజ్రాయెల్ గొడవలు, అట్లనే ఇప్పుడు ఇదో కొత్త గొడవ, కొత్త యుద్ధం అనుకోండి. ఈ విధంగా చేస్తా అంటే ఇక ఇక చిన్నగా ఒక్కో ఒక్కో దేశం ఒక్కో దేశము యుద్ధాల వైపు పోతున్నాయి. మొన్న ఏమో మన ఇండియాకు పాకిస్తాన్కు, అంటే మనది మన ఫైటింగ్ వేరు, వాళ్ళ ఫైటింగ్స్ వేరు.